లేడీ సూపర్ స్టార్ Nayanathara నటించిన తాజా చిత్రం అన్నపురాణి. నీలేష్ కృష్ణ దర్శకుడు. జై, సత్యరాజ్ కీలక పాత్రలో నటించారు. తమన్ సంగీతాన్ని సమకూర్చారు. గత ఏడాది డిసెంబర్ ఒకటవ తేదీన విడుదలైంది మూవీ. పెద్దగా జనాలను ఆకట్టుకోలేదు, కానీ దీనిపై ఓ రేంజ్లో కాంట్రవర్సీ నడుస్తుంది. లవ్ జిహాద్ను ప్రోత్సహించేలా సినిమాను చిత్రీకరించారనే వివాదం దేశవ్యాప్తంగా దుమారం రేపుతుంది. చెఫ్గా ఎదగాలనుకున్న ఓ బ్రాహ్మణ అమ్మాయి నాన్ వెజ్ వంటకాలను వండటం, ముస్లిం యువకుడితో ప్రేమలో పడటం అనే కథాంశాన్ని మెజారిటీ ప్రేక్షకులు జీర్ణించుకోలేకపోయారు. ఓటీటీ ప్లాట్ఫామ్ Netflix లో విడుదలైన తర్వాత మరింత వివాదం చెలరేగింది. హిందూయిజాన్ని, బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని కించపరిచేలా ఎన్నో అభ్యంతరకర సన్నివేశాలతో నిండిన అన్నపురాణి సినిమాను బ్యాన్ చేయాలనే డిమాండ్ ఊపందుకుంది. దీంతో Netflix ఈ సినిమాను ఓటీటీ నుంచి తొలగించింది. అక్కడితో వివాదానికి తెరపడలేదు. దీనిపై తాజాగా Nayanathara స్పందించారు. బహిరంగ లేఖను రాశారు. అన్నపురాణి సినిమాపై వచ్చిన వివాదాలపై బరువెక్కిన హృదయంతో స్పందిస్తున్నానని పేర్కొన్నారు. యువతలో స్ఫూర్తిని పెంచే విధంగా కథాంశాన్ని ఎంచుకున్నామని, అదే స్థాయిలో సినిమా చిత్రీకరణ జరిగిందని గుర్తు చేశారు. సమాజానికి మంచి సందేశాన్ని ఇవ్వాలనేదే ఈ సినిమా ఉద్దేశం తప్ప వివాదాలను రేకెత్తించాలనేది తమ అభిమతం కాదని Nayanathara వివరణ ఇచ్చారు. సినిమా కథాంశం కొంతమంది మనోభావాలు దెబ్బతీసి ఉండొచ్చని, ఫలితంగా దీన్ని ఓటీటీ నుంచి తొలగిస్తారని ఊహించలేదని చెప్పుకొచ్చారు. ఒకరి మనోభావాలను దెబ్బతీయాలనుకోవట్లేదని, వివాదం తీవ్రతను అర్థం చేసుకున్నామని వ్యాఖ్యానించారు. భగవంతుడిని అంతఃకరణ శుద్ధితో విశ్వసించే భక్తురాలిగా, క్రమం తప్పకుండా దేవాలయాలకు వెళ్లే మహిళగా ఇకపై ఇలాంటి సినిమా చేయబోనని అన్నారు. మనోభావాలు దెబ్బతిన్న వారందరికీ హృదయపూర్వక క్షమాపణలు తెలియజేస్తున్నానని పేర్కొన్నారు. అన్నపురాణి సినిమా ఉద్దేశం స్ఫూర్తి నింపడమే కానీ బాధ పెట్టడం కాదని స్పష్టం చేశారు. తన ఇరవై సంవత్సరాల సినీ ప్రయాణంలో అందరికీ పాజిటివ్ ఎనర్జీని ఇవ్వాలనే ఉద్దేశంతోనే కెరీర్ కొనసాగిస్తున్నానని Nayanathara తెలిపారు.